ఎన్ని కలర్స్ వస్తున్నాయి, వాటర్ సేఫ్టీ.
వాటర్ కలర్ ఉంటుంది. అది డ్రెస్ మీద పడినా కూడా మళ్ళీ వాషబుల్ అండ్ సింథటిక్ ఫ్రీ అన్నమాట.
ఏదైనా ఫ్రాంచైజ్ అమ్మా మనం?
విజయవాడ కానూరులో నూతనంగా స్థాపించిన ఫ్లయింగ్ కలర్స్ స్కూల్ను, ప్రీ స్కూల్ను విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మారుతున్న విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయని, అందులో ఇటువంటి స్కూల్స్ అమరావతికి ఎంతో అవసరమని ఆయన అన్నారు. మరియు స్థాపించిన యాజమాన్యానికి నా కృతజ్ఞతలు అని కూడా ఆయన తెలిపారు. చిన్నపిల్లలకు చిన్ననాటి నుండి మంచి విద్యాబుద్ధులు నేర్పించడం పెద్దల బాధ్యత అని, అటువంటి బాధ్యతను ఫ్లయింగ్ కలర్స్ తప్పక నెరవేరుస్తుందని ఆయన అన్నారు. చిన్నతనం నుండి తల్లిదండ్రులు నేర్పించాల్సిన విద్యను ఇటువంటి స్కూల్స్ ద్వారా నేర్పించడం వారికి ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఫ్లయింగ్ కలర్స్ నర్సరీ అనొచ్చు, లేకపోతే కిడ్స్కి చైల్డ్ డెవలప్మెంట్కి ప్రీ స్కూల్ని ప్రారంభం చేయడం జరిగింది. చిన్ననాటి నుంచి ఈ యాభై అరవై సంవత్సరాల్లో స్కూల్ విధానంలో ఎన్ని మార్పులు కూడా మనం చూసిన వాళ్ళుగా ఇవాళ అవసరమైన స్కూల్ ఇది. అందులో గాయత్రి మేడం గారు ఒక బ్రాండెడ్ బ్రాండెడ్ స్కూల్లో ప్రిన్సిపాల్గా చాలా సంవత్సరాలు పనిచేసి ఇవాళ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ సైన్స్ ప్రకారం పిల్లల యొక్క గ్రోత్ అనేది, ఎస్పెషల్లీ బ్రెయిన్ గ్రోత్, రెండు నుంచి నాలుగు సంవత్సరాల్లో వాళ్ళు ఏమి నేర్చుకుంటారో అదే జీవితాంతం కూడా పాటిస్తారని చెప్పి వాళ్ళ సైన్స్ చెబుతాం. ఆ నాలుగు సంవత్సరాల తర్వాత విన్నవి వాళ్ళు ఎంటే కూడా వదిలేసే అవకాశం ఉంది. కానీ ఈ రెండు నాలుగు సంవత్సరాల్లో ఒక క్రమశిక్షణ కావచ్చు, ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ కావచ్చు, పిల్లలతో ఆడుకునేటప్పుడు వాళ్ళ మధ్య కోరల్స్ రాకూడదు అనే ఇది కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి బలమైన ముద్ర వాళ్ళ హృదయంలో పడుతుందంటే ఈ ఈ పీరియడ్లో. కాబట్టి ఈ పీరియడ్లో ఉపయోగపడే ఇలాంటి ప్రీ స్కూల్స్లో చాలా సిస్టమేటిక్గా పిల్లల్ని హ్యాండిల్ చేస్తే తల్లిదండ్రులు కూడా చాలా ఒక వాళ్ళ నుంచి ఒక శ్రమని వీళ్ళు పంచుకున్నట్టే. ఆ సమయంలో వీళ్ళకున్న ఈ ట్రైనింగ్ చూడండి, కలర్స్ అని లేకపోతే రకరకాల ఐటమ్స్తో పిల్లల మైండ్ని అట్రాక్ట్ చేయటం, వాళ్ళు బాగా ఆడుకోవాలి. ఇప్పుడు అక్కడ పిల్లలు ఆరుగురు పిల్లలు చూసారు, వాళ్ళందరూ అసలు మనం కూడా పట్టించుకోవట్లా, ఏం జరుగుతుందో కూడా చూడట్లా, వాళ్ళు అక్కడ ఆటల్లో నిమగ్నం అయిపోయారు. ఇవాళ నేను అబ్జర్వ్ చేశాను, మా చిన్నప్పుడు ఉదయం లేక నిద్ర లేవగానే ఇవాళ స్కూల్ ఎగ్గొట్టాలి ఏం అబద్ధాలు ఆడాలా అని ఆలోచన చేసేవాడు. కడుపులో నొప్పి వచ్చిందనో లేకపోతే నీరసంగా ఉందనో ఏదో ఒక ఏదో ఒక అబద్ధం ఆడి స్కూల్ ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేసేవాడు. ఇవాళ పిల్లలు ఈ ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు ఆదివారం వచ్చిందంటే వాళ్ళు ఏడుస్తున్నారు, మేము స్కూల్కి వెళ్తాం, అక్కడ స్కూల్ కావాలి, అక్కడ ఆడుకోవాలి, మా క్లాస్మేట్స్, అక్కడ ఆట వస్తువులు వాటి గురించి గుర్తు చేసుకుంటూ కొంచెం బెంగపడినట్టు ఫీలింగ్. సో ఇవాళ ఏదైతే ఇందాక నేను చెప్పానో, మొట్టమొదటి రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వయసులో అనేకమైన విషయాలు గ్రాస్ప్ చేసుకోవటమే కాకుండా దాని జీవితాంతం గుర్తుపెట్టుకునే విధంగా అవకాశం ఉంది కాబట్టి ఈ స్కూల్స్ అవసరం ఉంది. ఇంకా అనేకమైన స్కూల్స్ కూడా రావాలి. ఎందుకంటే ఒక్కొక్క స్కూలు వంద మంది పిల్లలు మెయింటైన్ చేస్తే వాళ్ళు చాలా పెద్ద స్కూల్ కింద లెక్క. సో పాతిక మంది ముప్పై మందితో కూడా పెద్ద పెద్ద స్కూల్స్ రన్ అవుతున్నాయి ఉన్నాయి. అందువల్ల ఆ విధంగా ఖచ్చితంగా గాయత్రి గారికి మరి ఇలాంటి అనేకమైన స్కూల్స్ ఒక బ్రాంచ్ ఈవిడే బ్రాంచెస్ క్రియేట్ చేసి స్కూల్కి మంచి నేమ్ తీసుకొచ్చి దాని ద్వారా వేరే స్కూల్స్కి స్పాన్సర్ చేస్తూ ముందుకు వెళ్ళే విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి స్కూల్స్ మాత్రం చాలా చాలా అవసరం ఉంది. విజయవాడ లాంటి గ్రోయింగ్ టౌన్లో ఇప్పుడు రాజధానిగా అయిన ఈ ఈ పట్టణంలో అనేక మంది ఎంప్లాయీస్ వీళ్ళందరూ వచ్చి నివాసం ఉంటున్న ఈ సందర్భంలో ఇలాంటి స్కూల్ చాలా అవసరం ఉంది కాబట్టి సక్సెస్ అవుద్దని బలమైన విశ్వాసం నాకు ఉన్నది. సక్సెస్ అవ్వాలని కూడా నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Thank six years వాళ్ళకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా అవసరం అవుతుంది, because they are connecting more to the social media or mobiles, T Vs వాటికి కనెక్ట్ అవుతున్నారు కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి, సోషల్ కమ్యూనికేషన్స్ పెంచడానికి, కాగ్నిటివ్ స్కిల్స్ పెంచుకోవటానికి, గ్రాస్ మోటార్ డెవలప్మెంట్ పెంచుకోవటానికి, సో వీటన్నిటికీ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎన్ఈపి ప్రకారము వీళ్ళు హోలిస్టిక్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం పిల్లలకి. So they should depend upon the pre school education. And pre schools and formal స్కూల్స్కి డిఫరెన్స్, ఇక్కడ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. లెర్నింగ్ అనేది ప్లే బేస్ మెథడ్లో ఉంటుంది, యాక్టివిటీ బేస్ మెథడ్లో ఉంటుంది. అండ్ వాళ్ళు నేర్చుకుంది వాళ్ళ చేత ప్రాజెక్ట్ మేకింగ్లో ఉంటుంది. సో ఇన్ని రకాలుగా వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళు ఆఫ్టర్ యూకేజీ ఫార్మల్ స్కూల్స్కి వెళ్ళగానే అక్కడ సబ్జెక్ట్ అనేది వాళ్ళు ఈజీగా గెట్ ఆన్ అవ్వగలరు.
ఇప్పుడు ఫిఫ్టీన్ కిడ్స్కి ఫిఫ్టీన్ కిడ్స్లో ఉండి నేర్చుకోవటం వేరు, క్లాస్కి ఫార్టీ ఫిఫ్టీ కిడ్స్ ఉండి నేర్చుకోవటం వేరు. సో అంత తక్కువ మంది ఉన్నప్పుడు టీచర్స్ కూడా వాళ్ళకి ఇండివిజువల్ కేర్ ఇవ్వగలుగుతారు. కాబట్టి టీచర్స్ ప్రతి కిడ్ సైకాలజీని అర్థం చేసుకొని, ఎవరికి ఏ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు నేర్చుకుంటారో ఆ సిస్టమ్ ఇవ్వటం ఓన్లీ ప్రీ స్కూల్లోనే జరుగుతుంది. అండ్ ఫ్లయింగ్ కలర్స్ ప్రామిస్ చేసేది ఏంటంటే, పిల్లలని ప్రతి కిడ్ని హోలిస్టిక్ డెవలప్మెంట్గా తీర్చిదిద్ది వాళ్ళని ఫార్మల్ స్కూల్కి పంపించాలన్నది ఫ్లయింగ్ కలర్స్ యొక్క ఇంటెన్షన్. Thank you.